మూడు వేలు ఇస్తాం, ముద్దుడుంగరం ఇస్తాం, రావయ్య పెళ్లి కొడుక విడిదిలోనికి.
మూడు వేలు అక్కర్లేదు, ముద్దు డుంగరం అక్కర్లేదు, రానండి మామగారు విడిదిలోనికి.
నాలుగు వేలు ఇస్తాం, నల్ల పిల్లనిస్తాం, రావయ్య పెళ్లి కొడుక విడిదిలోనికి.
నాలుగు వేలు అక్కర్లేదు, నల్ల పిల్ల అక్కర్లేదు, రావండి మామగారు విడిదిలోనికి.
ఐదు వేలు ఇస్తాం, అల్లరి పిల్లనిస్తాం, రావయ్య పెళ్లి కొడుక విడిదిలోనికి.
ఐదు వేలు అక్కర్లేదు, అల్లరి పిల్ల అక్కర్లేదు, రావండి మామయ్య గారు విడిదిలోనికి.
ఆరు వేలు ఇస్తాం, ఆకు వక్క ఇస్తాం, రావయ్య పెళ్లి కొడుక విడిదిలోనికి.
ఆరు వేలు అక్కర్లేదు, ఆకు ఒక్క అక్కర్లేదు, రావండి మామయ్య గారు విడిదిలోనికి.
ఏడు వేలు ఇస్తాం, ఎర్ర పిల్లనిస్తాం, రావయ్య పెళ్లి కొడుక విడిదిలోనికి.
ఏడు వేలు అక్కర్లేదు, ఎర్ర పిల్ల అక్కర్లేదు, రావండి మామయ్య గారు విడిదిలోనికి.
ఎనిమిది వేలు ఇస్తాం, ఎడ్ల బండిని ఇస్తాం, రావయ్య పెళ్లి కొడుక విడిదిలోనికి.
ఏడు వేలు అక్కర్లేదు, ఎడ్ల బండి అక్కర్లేదు, రావండి మామయ్య గారు విడిదిలోనికి.
తొమ్మిది వేలు ఇస్తాం, తొక్కుడు బండిలు ఇస్తాం, రావయ్య పెళ్లి కొడుక విడిదిలోనికి.
తొమ్మిది వేలు అక్కర్లేదు, తొక్కుడు బండి అక్కర్లేదు, రావండి మామయ్య గారు విడిదిలోనికి.
పదివేలు ఇస్తాం, పట్టి మంచం ఇస్తాం, రావయ్య పెళ్లి కొడుక విడిదిలోనికి.
పదివేలు అక్కర్లేదు, పట్టి మంచం అక్కర్లేదు, రావండి మామయ్య గారు విడిదిలోనికి.
లక్ష కోట్లు ఇస్తాం, ప్రవేకాన్ని ఇస్తాం, రావయ్య పెళ్లి కొడుక విడిదిలోనికి.
లక్ష కోట్లు అక్కర్లేదు, ప్రవేశం ఇస్తే చాలు, వస్తామండి మామయ్య గారు విడిదిలోనికి. విడిదిలోనికి వస్తామండి మామయ్య గారు విడిదిలోనికి.